హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఇరవై ఆరవ నామం, నాలుగక్షరాల నామం మహాతంత్ర. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం శ్రీ మహాతంత్రాయై నమః అని చెప్పుకోవాలి. గొప్పదైన తంత్రస్వరూపిణి ammavaaru, ఇది ఈ మహాతంత్ర అనే నామానికి అర్థం. తంతు తంత్రముల గురించి ఇంతకుముందు నామాలలో మనం చాలా చెప్పుకున్నాం. తంతువు అంటే దారాలు, తంత్రము అంటే దారాలతో అల్లబడినది. ఇది మామూలుగా సామాన్య అర్థం అన్నమాట. ప్రస్తుతం తంతువులంటే సమన్వయ సూత్రాలుగా అర్థం చేసుకోవాలి. ఒక వైదిక కర్మకు సంబంధించినటువంటి ప్రక్రియకు కానీ, ఒక విద్యకు సంబంధించినటువంటి వివరాలను కానీ విధి విధాన సూత్రాలతో సంకలనం చేస్తే దాన్ని తంత్రం అన్నారు. ఈ నిర్వచనం ప్రకారం కల్పసూత్రాలు, ఆగమసూత్రాలు, ఆపస్తంభ అశ్వలాయ ఇలాంటి మహర్షుల చేత సంకలనం చేయబడినటువంటి గృహసూత్రాలు, శ్రీ విద్యకు సంబంధించినటువంటి కులార్ణవ, జ్ఞానార్ణవ, నిత్యోత్సవాది తంత్రాలు ఇవన్నీ కూడా ఈ కోవలాకే వస్తాయి. ఇన్ని రకాల తంత్రాలున్న శ్రీ విద్యకు సంబంధించినటువంటి తంత్రము చాలా గొప్పది. దీనికి స్వతంత్ర తంత్రము అని ఒక పేరుంది. జగద్వ్యూహానికి సంబంధించినటువంటి సమన్వయపరిచినటువంటి మంత్ర యంత్ర తంత్ర సమగ్ర స్వరూపము శ్రీ విద్యకు సంబంధించినటువంటి తంత్రం. బిందువు, ప్రకృతి పురుషులు, త్రిగుణాలు, అంతఃకరణ చతుష్టయం, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, సప్తధాతువులు, తిథి నిత్యాదేవతలు, మనువిద్య, చంద్రవిద్య, చతుషష్టి కళలు మొదలైనవన్నీ కూడా హేతుబద్ధమైనటువంటి వర్గీకరణతో సమస్త దేవతా సమన్వయ స్వరూపంగా ఉండేటువంటి జగత్తంత్రమే ఈ శ్రీతంత్రం. కాబట్టి దీన్ని మహాతంత్రం అన్నారు. అమ్మ దీనికి అధిపతి. సృష్టి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఈ మహాతంత్రంతో సమన్వయం పరిచిచ్చారు కాబట్టి ammavaaru మహాతంత్ర. దీన్ని మహామహిమాన్వితమైనటువంటి తంత్రస్వరూపిణి అని అమ్మను మనం చెప్పుకోవాలి. స్వతంత్రంతే తంత్రం అన్నారు సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు. ఇలాంటి విశేషమైనటువంటి లక్షణాలు కలది కాబట్టి అమ్మవారికి మహాతంత్ర అనే నామం వచ్చింది. ఐహిక ఆముష్మిక ప్రయోజనాలు రెండూ ఉంటాయి ఈ తంత్రానికి. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని నలభై ఒక్క రోజులు సంపుటీకరణ చేస్తే ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే తీరని సమస్యలున్న వారికి మంచి పరిష్కారం లభిస్తుంది. ఓం శ్రీ మహాతంత్రాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.